Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక రుద్రనేత్రుడు నూట పదిహేడవ భాగంలోనికి వెళ్ళిపోదాం. రుద్ర ఇంటికి రావటం చూసిన రేష్మ వెంటనే లేచి, సరే యష్మి, నేను ఇక వస్తాను అంటూ రుద్ర దగ్గరకు వచ్చి మనస్ఫూర్తిగా సారీ రుద్ర అని చెప్పి అక్కడి నుంచి తన ఇంటికి వెళ్ళిపోయింది. రుద్ర మాత్రం వెళుతున్న రేష్మ వైపే అలానే చూస్తూ ఉండిపోయాడు. ఏంటి రేష్మ వైపు అలా చూస్తున్నావు అని రుద్ర చేతిని పట్టుకుని అడిగింది యష్మి. ఏం లేదు, ఊరికే చూస్తున్నాను, పిల్ల బాగుంది కదా, ఒకప్పుడు నాకు సైట్ కొట్టింది, అప్పుడు దాని అందం తెలియలేదు, ఇప్పుడు దాని అందం తెలుస్తుంటే చూస్తున్నాను అని ఓరగా యష్మి వైపు చూసి ఒక కన్ను కొట్టి అన్నాడు. ఆమె చిరుకోపంగా చూడగా ఆమె బొగ్గ పట్టుకు లాగుతూ, నా కళ్ళకు నువ్వు తప్ప ఎవరు అందంగా కనిపించర్లేవే, ఎందుకు ఇలా ఉడుక్కుంటాం, ఇది కూడా బాగున్నావు ఇలా నువ్వు ఉడుక్కుంటుంటే అంటూ ఆమె కింద పదవి పట్టుకొని చిన్నగా లాగాడు రుద్ర. అబ్బా అని ఆమె చిన్నగా అరిచి, సరే సర్లే వెళ్ళి ఫ్రెష్ అయి రాపో, ఆఫీస్లో బాగా అలసిపోయి ఉంటాం, రండి మీకోసం అత్తయ్య స్నాక్స్ చేసింది అని అన్నది. అప్పటి వరకు సరదాగా మాట్లాడుతున్నవాడు అప్పుడు సైలెంట్ అయిపోయి చాలా క్యాజువల్గా రూమ్లోనికి వెళ్ళిపోయాడు. వంటగదిలో ఉన్న దాక్షాయిని బయటకు వచ్చి, ఏంటి యష్మి అలా నిలబడి ఉన్నావు, పద వెళ్ళి కూర్చో, తిన్న తర్వాత కాసేపు వాకింగ్ చేయవచ్చు అని ఆమెను సోఫాలో కూర్చోబెట్టి తను వేసిన బజ్జీలు యష్మికి ఇచ్చింది. యష్మి అవి తింటూ, అత్త నీ చేతిలో ఏదో మహిమ ఉంది, సూపర్ ఉన్నాయి తెలుసా ఈ బజ్జీలు, ఈ టేస్ట్ ఎలా ఉందో తెలుసా అని ఆమె అంటూ ఉన్నప్పుడే అప్పుడే రాజేంద్ర గారు ఇంటి లోపలికి వచ్చి, అవునా అంత బాగున్నాయా, ఏది నాకు కూడా ఒకటి ఇవ్వు అంటూ యష్మి దగ్గర నుంచి తీసుకుని తింటున్నాడు తన భార్య చేతి వంటని. నిజంగా చాలా బాగున్నాయి, వంట చేసిన మీ అత్తయ్యకు ఈ వంటకి ఎన్ని గిఫ్ట్లు ఇచ్చినా తక్కువే అని ఓరగా ఒక కంటితో మాత్రమే దాక్షాయిని చూస్తూ అన్నాడు రాజేంద్ర. వాళ్ళిద్దరి మధ్య తను ఉండటం ఇబ్బందిగా అనిపించి వంటగదిలోనికి వెళ్ళి మరో ప్లేట్లో బజ్జీలు తీసుకొని తన రూంలోనికి వెళ్ళిపోయింది యష్మి. ఇది ఏమీ తెలియని దాక్షాయిని రాజేంద్ర కళ్ళతోనే చూసుకుంటూ ఉండిపోయారు. ఒకరు ప్రేమగా చూస్తుంటే మరొకరు కళ్ళల్లోనే కత్తులు దూస్తూ ఉన్నారు. అప్పుడే ఫ్రెష్ అయి వచ్చి టవల్తో ఫేస్ తుడుచుకుంటున్న రుద్ర బజ్జీల ప్లేటుతో తన రూంలోనికి వచ్చిన యష్మిని చూసి, నువ్వు ఒక్కదానివి ఎందుకు వచ్చావు, నేను వచ్చేవాడిని కదా, ఇంత కష్టపడి ఇన్ని మెట్లు పైకి ఎక్కి నువ్వు రావాలా, రేపటి నుంచి మనం కింద రూంలోనే ఉందాం, ఇదిగో నువ్వు ఇలా పైకి కిందకి తిరగటం నాకు నచ్చటం లేదు, ఇక్కడ వద్దు అంటూ సీరియస్గా చెప్పాడు.
అబ్బా, ఇప్పుడు నాకేమీ కాలేదు, బాగానే ఉన్నాను. మూడో నెలే కదా, ఏదో తొమ్మిదో నెల అయ్యి అన్ని మెట్లు ఎక్కి వచ్చినట్లుగా మాట్లాడతావేంటి అని విసుక్కొని బజ్జీల ప్లేట్ పక్కన పెట్టేసింది యష్మి. ఒక బజ్జీ చేతిలోనికి తీసుకుని ఆమె నోటి దగ్గర పెడుతూ, అది కాదు బంగారం, నువ్వు ఇలా స్టెప్స్ ఎక్కి పైకి వస్తే అలసిపోతావని చెప్తున్నాను అంతే అంటూ ఆమె బుగ్గ మీద ముద్దు పెట్టి అన్నాడు. ఇలా చిన్న చిన్న వాటికి నేనేమి అలసిపోను, బాగానే ఉన్నాను అంటూ మూతి తిప్పుకుంటూ సమాధానం చెప్పింది. సరే సరే అలసిపోవద్దులే అంటూ ఇద్దరూ కలిసి ఆ బజ్జీలు సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తిన్నారు. యష్మి సైలెంట్గా ఉండిపోయింది, ఏమీ మాట్లాడక, ఏదో మనసులో ఆలోచిస్తూ ఉండి. ఏంటే తెగ ఆలోచిస్తున్నావు, ఉన్న ఆ బ్రెయిన్ని అరగదీయాలి అనుకుంటున్నావా, ఇంతకీ దేని గురించి ఆలోచిస్తున్నావో అని అడిగాడు రుద్ర. అది అమ్మ వాళ్ళ దగ్గరకు ఒకసారి వెళ్ళి వస్తాను అని చిన్నగా అతని షర్ట్ బటన్ తిప్పుతూ అతని వైపు సూటిగా చూసి అడగలేక తలదించుకొని ఎక్కడ పంపించను అని చెబుతాడు ఏమో అని భయంగా అడిగింది. నీకు నిజంగా వెళ్ళాలి అని ఉందా అంటూ ఆమె తలపైకెత్తి అడిగాడు రుద్ర. అవును, నాకు వెళ్ళాలి అని ఉంది అంటూ తల గుండ్రంగా తిప్పింది. సరే అయితే రేపు నేను ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత నిన్ను నీ పుట్టింటికి తీసుకొని వెళ్తాను, రెడీ అయి ఉండు అంటూ ప్రేమగా ఆమె నుదుటి మీద ముద్దు పెట్టి చెప్పాడు రుద్ర. నిజంగానా? నిజంగా నువ్వు నన్ను మా ఇంటికి తీసుకొని వెళ్తావా అని ఆమె ఆనందంగా అడుగుతుంటే ఆమె కళ్ళల్లో కనిపిస్తున్న ఆనందం చూసి, నిజంగానే తీసుకొని వెళ్తానే, ఇంతకుముందు మామ వాళ్ళు వచ్చినప్పుడు కూడా నాలుగు రోజుల్లో వస్తాను అని చెప్పాను, కానీ నాకు కుదరక నేను నీకు దగ్గర ఆ విషయం గురించి మాట్లాడలేదు, ఇప్పుడు ఖచ్చితంగా తీసుకొని వెళ్తాను అంటూ ఆమెను గుండెలకు హత్తుకొని అన్నాడు. Thank you Rudra, thank you so much అంటూ అతని ఫేస్ అంతా ముద్దులు పెడుతూ, నిజంగా నువ్వు ఇలా ఒప్పుకుంటావు అని నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా, ఇంకా పంపించను అంటూ గొడవ చేస్తావేమో అనుకున్నాను అని నిజం చెప్పేసి అతను ఏమంటాడు అని ఒక్క కన్ను మాత్రమే ఎత్తి అతని వైపు చూసింది. నాకు పంపించకూడదు అనే ఉంది, కానీ మళ్ళీ నువ్వు మూడీగా అయ్యి మూతి నల్లగా పెట్టుకొని ఉంటావు కదా, అందుకే పంపిస్తున్నాను అని ఏదో కష్టంగా పంపిస్తున్నట్లుగానే అంటాడు రుద్ర. నీకు అంతగా ఇష్టం లేకపోతే కష్టంగా ఉంటే వద్దులే, నేనేమీ వెళ్ళనులే అని అన్నది యష్మి. అతను అప్పుడు మరింత గట్టిగా నవ్వుతూ, సరే సరే నువ్వు ఇలా ఏమీ పెట్టొద్దులే ఫేస్, నేను నిన్ను తీసుకొని వెళ్తాను కదా, ఇక ఏ ప్రాబ్లం ఉండదు, నవ్వుతూ ఉండు అని అన్నది అన్నాడు. నైట్ రుద్ర డాన్ గారికి ఫోన్ చేస్తాడు. ఫోన్ లిఫ్ట్ చేసిన డాన్ గారు, ఏంటి నేను చెయ్యకుండా నువ్వు చేసా ఫోన్, విషయం ఏంటి అని సీరియస్గా అడిగాడు. రెండు నెలల క్రితం అమ్మాయిల్ని ఎక్స్పోర్ట్ చేశారు అని తెలిసింది, ఆ విషయం నువ్వు నాకు ఎందుకు చెప్పలేదు అని సీరియస్ అయ్యాడు.
అవునా? ఎప్పుడు, ఎక్కడా, ఎలా? నాకు ఈ విషయం తెలియనే లేదే. తెలిస్తే నీకు చెప్పకుండా ఉంటానా? అయినా అలా అమ్మాయిలుకి అన్యాయం జరుగుతూ ఉంది అంటే నేను చూస్తూ ఊరుకుంటానా అని అన్నారు డాన్ గారు. రుద్ర తనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ చెప్పటంతో, అవునా, అలా జరిగిందా? సరే, ఈసారి ఎక్కడ ఏంటి అనేది నేను జాగ్రత్తగా తెలుసుకుంటాను. నీ వంతు ప్రయత్నం నువ్వు కూడా చెయ్యి, కానీ జాగ్రత్త. ఆ ప్రమాదంలో నువ్వు ఎటువంటి ప్రాబ్లమ్స్లో ఇరుక్కోకూడదు, చాలా కేర్ఫుల్గా ఉండాలి అని అన్నారు డాన్ గారు. నా జాగ్రత్త నేను చూసుకోగలను. ఇంకొకసారి ఇటువంటిది జరగకుండా చూసుకోండి. ఏ ఒక్క అమ్మాయి కూడా ఇలా బాధపడుతూ ఉండటానికి వీల్లేదు అంటూ సీరియస్గా అన్నాడు రుద్రనేత్రుడు. ఓకే ఓకే, అలా ఏమీ జరగకుండా చూసుకునే బాధ్యత నాది అంటూ ఇద్దరు చాలాసేపు డిస్కషన్ జరిగిన తర్వాత ఫోన్ పెట్టేసి ఆలోచిస్తూ ఉండిపోయారు. మరుసటి రోజు రుద్ర ఆఫీస్ నుంచి వచ్చేసరికి రెడీ అయి ఉంటుంది యష్మి. రుద్ర నవ్వుతూ, ఏంటే పుట్టింటికి వెళ్ళాలి అనేసరికి ఇంత స్పీడ్గా రెడీ అయ్యి నా కోసం ఎదురు చూస్తూ కూర్చున్నావా? అంతేనే, మీ ఆడోళ్ళు పుట్టింటికి అంటే చాలు ఎంత స్పీడ్గా రెడీ అవుతారో. సరే పద అంటూ ఆమెను పుట్టింటికి తీసుకొని వెళ్ళాడు. కనీసం ఫోన్ కూడా చెయ్యకుండా వచ్చిన కూతురు అల్లుడిని చూసి ముందు ఆశ్చర్యపోయినా ఆ తర్వాత సంతోషించారు రేవంత్ రేవతి ఇద్దరు. ఇద్దరిని సాదరంగా లోపలికి ఆహ్వానించి సోఫాలో కూర్చోబెట్టి సకల మర్యాదలు చేశారు. యష్మిని రేవతి అయితే కనీసం నోటికి గ్యాప్ కూడా ఇవ్వకుండా అది ఇది అని ఆపకుండా ఏదో ఒకటి పెట్టేస్తూనే ఉంది తినమని. అమ్మా ఇంక నా వల్ల కాదే, ఇలా ఆపకుండా ఏదో ఒకటి పెట్టేస్తుంటే ఎలానే తినేది, నా పొట్ట ఫుల్ అయిపోయింది అని అంటున్నా సరే రేవతి మాత్రం వదిలిపెట్టలేదు. మరలా నువ్వు ఎప్పుడు వస్తావో ఏంటో, ఇక్కడికి కనీసం డెలివరీకైనా నీ మొగుడు ఇక్కడికి పంపిస్తాడో లేదో, ఉన్న ఈ నాలుగు రోజులే నీ కడుపు నిండా నేను పెట్టకపోతే ఎలా అంటూ ఆమె కడుపు పొట్ట చక్కలయ్యే విధంగా పెడుతూనే ఉంటుంది రేవతి. యష్మి కోపంగా రుద్ర వైపు చూస్తుంది. వాళ్ళ మాటలు విన్న రుద్ర నవ్వుతూ బయటికి వెళ్ళిపోతాడు ఏం మాట్లాడకుండా. పక్కనే ఉన్న దాక్షాయిని ఇంటి లోపలికి అడుగు పెట్టాడు. ఆ ఇంటిని చూస్తుంటే తన మనసులో అనేక రకాల ఆలోచనలు భావాలు కలుగుతున్నాయి. కానీ ఫేస్లో ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ మారటం లేదు. కళ్ళు మాత్రం అదే సూటిగా హిం ఎదుటిగా ఉన్న ఇంట్లో ఉన్న వస్తువులని చూస్తున్నాయి. అలా అన్ని రూములు చూసి బయటకు వస్తూ ఉండగా అప్పుడే నేత్ర అక్కడికి వచ్చాడు. ఏంట్రా నువ్వేంటిక్కడ అని ఇద్దరూ ఒకేసారి ఒకరిని ఒకరు అడిగారు.
నేత్ర ఒక నిట్టూర్పు విడిచి, ఆ విషయం నేను అడగాలి, అమ్మ అంటే ఇష్టం లేదు అన్నట్లుగా బిల్డప్ ఇస్తావు కానీ అమ్మ ఉన్న ఇంటి లోపలికి ఎందుకు వచ్చారో అయ్యగారు అంటూ రుద్ర చేతిని పట్టుకొని మరలా ఇంటి లోపలికి తీసుకొని వెళ్ళిపోయాడు నేత్ర. నేనుకు ఎందుకో కందుకు పని ఉండి వచ్చానులే గాని తమరేంటి ఇలా దారి తప్పి వచ్చినట్లుగా ఉన్నారు అని అడిగాడు రుద్ర. తమరు ఎందుకు వచ్చారో నేను అందుకే వచ్చాను అంటూ ఇద్దరూ కాసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత నేత్ర తన ఇంటికి వెళ్ళిపోతే రుద్ర యష్మి దగ్గరకు వచ్చాడు. అక్కడ సంధ్య సరస్ ఇద్దరూ ఉండటంతో నువ్వెప్పుడొచ్చావు సంధ్య అని అడుగుతూ అక్కడ ఉన్న సోఫాలో కూర్చున్నాడు రుద్ర. రుద్ర మాట విన్న వెంటనే సరస్ గుండెల్లో భయం, వణుకు ఒక్కసారిగా వచ్చేశాయి. అదేంటో ఇన్ని రోజులు అయినా కూడా సరస్కి రుద్రని చూస్తే భయం మాత్రం తగ్గలేదు. ఇప్పుడే అన్నయ్య ఒక పది నిమిషాలు అయ్యింది నువ్వు బయటకు వెళ్ళావు అని చెప్పింది యష్మి. అందుకే యష్మితో మాట్లాడుతూ ఉండిపోయాను అంటూ అలా రుద్రతో సరదాగా కబుర్లు చెప్తూ ఉండిపోయింది సంధ్య. ఆ రోజు నైట్ సంధ్య సరస్ ఇద్దరూ అక్కడే ఉండి ఉదయాన్నే తమ ఇంటికి వెళ్ళిపోయారు. రుద్ర యష్మి ఇద్దరు కూడా వారం రోజుల పాటు అక్కడే ఉండి ఆ తరువాత తమ ఇంటికి వస్తారు. వాళ్ళు ఉన్నన్ని రోజులు కూడా రేవతి చేతికి అస్సలు ఖాళీ లేదు. యష్మి నోటికి మాత్రం గ్యాప్ ఇవ్వమని రిక్వెస్ట్ చేసినా కూడా గ్యాప్ ఇవ్వలేదు. అలా మరో రెండు నెలల కాలం ఇట్టే గడిచిపోయింది. యష్మికి ఐదవ నెల రానే వచ్చింది. రుద్ర ఆమెను చెకప్కు తీసుకుని వెళ్తే ప్రాబ్లం ఏమీ లేదు, అంతా బాగానే ఉంది, బేబీ కూడా చాలా హెల్దీగా ఉంది, మీరు కూడా చాలా హెల్దీగా ఉన్నారు అంటూ యష్మికి చెప్పి ఇలానే ప్రతిరోజు డైట్ మెయింటైన్ చేస్తూ కడుపు నిండా తిని మేము ఇచ్చిన టాబ్లెట్స్ మింగండి, ఇక ఎటువంటి ప్రాబ్లం లేదు, మీకు నార్మల్ డెలివరీ అవ్వచ్చు, కాస్త తిన్న తర్వాత సాయంత్రం మార్నింగ్ అలా వాకింగ్ చేస్తూ ఉండండి ఒక పది నిమిషాలు, బేబీ ఇంకా హెల్దీగా ఉంటాడు అండ్ చెప్పవలసిన జాగ్రత్తలు అన్నీ చెప్పి పంపించింది డాక్టర్. రుద్ర అన్నీ జాగ్రత్తగా విని ఆ విషయాలు అన్నీ కూడా యష్మి మీద పాటిస్తూ ఉన్నాడు. యష్మికి ఎటువంటి ప్రాబ్లం రాకుండా చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నాడు. అలా ఒకరోజు యష్మి రుద్ర కోసం ఎదురు చూస్తూ ఉంది, భోజనం కూడా చెయ్యకుండా. దాక్షాయిని, నువ్వు భోజనం చెయ్యి, ఆ తర్వాత వాడి గురించి ఆలోచించచ్చు, ఎక్కడికి వెళతాడు, ఇంటికి రాక ఇంటి గుమ్మం దాకా వచ్చినోడు నీ దగ్గరకు వస్తాడు కదా అని ఎంత చెబుతున్నా లేదు నేను రుద్ర కోసం ఎదురు చూస్తాను అని అంతే కూర్చోవటంతో దాక్షాయిని యష్మికి బలవంతంగా తినిపించింది.
అలా ఆమె తన రూమ్లోనికి వెళ్ళి టాబ్లెట్లు మింగి అలా పడుకుంది. పడుకున్న ఐదు నిమిషాల్లోనే తనకు కడుపు నొప్పి మొదలయ్యింది. ఏమైందో ఏంటో ఏమీ అర్థం కాలేదు యష్మికి. కడుపంతా తిప్పేసినట్లు, మిక్సీలో పెట్టి రుబ్బేసినట్లు అస్సలు తట్టుకోలేక గట్టి గట్టిగా కేకలు వేసింది. ఆ కేకలు కిందకు వినపడుతూ ఉండటంతో కింద ఉన్న దాక్షాయిని ఏమైందో ఏంటో అని పరిగెత్తుకుంటూ వచ్చింది. అప్పుడే ఇంటి లోపలికి అడుగుపెట్టిన రుద్ర కూడా యష్మి కేకలు విని భయంతో స్పీడ్గా తన రూంలోనికి వచ్చాడు. పాములాగా మెలికలు తిరుగుతూ అస్సలు ఒక్క చోట కుదురుగా ఉండలేకపోయిన యష్మిని చూసిన ఇద్దరికీ కూడా ఏమీ అర్థం కాలేదు. ఒక్క క్షణం ఇద్దరికీ మైండ్ బ్లాంక్ అయినట్లుగా అలా స్తబ్దుగా ఉండిపోయారు. ఏమైంది ఏమైంది అంటూ ఆమె అడిగినా ఏమో తెలియదు అత్తయ్య, కడుపులో నొప్పి పుడుతుంది అని కష్టంగా నోటి నుంచి మాట వస్తూ కన్నీళ్ళ కళ్ళల్లో నీళ్లు తిరుగుతూ ఉండగా భయంగా పొట్ట మీద చేతులు పెట్టుకుని మాట్లాడింది యష్మి. ఏంట్రా చూస్తున్నావు, త్వరగా అమ్మాయిని తీసుకుని వెళ్దాం పద హాస్పిటల్కి అంటూ దాక్షాయిని రుద్రని గద్దించటంతో అప్పటి వరకు ఏం జరుగుతుందో అని యష్మికి భయంగా ఉన్న రుద్ర తన ఆలోచనను మరిచి ఆమెను రెండు చేతులతో ఎత్తుకొని తన కారులోనే స్పీడ్గా హాస్పిటల్కి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం. Please stay tuned. Thank you. ఇంతకీ యష్మికి ఏం జరిగింది?